Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బేస్తవారం, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు కర్ణాటకలో బ్యాడిగి మార్కెటు, మనకు తెలంగాణ వచ్చేసరికి వరంగల్, ఖమ్మం, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి మనం మూడు రాష్ట్రాల గురించి అయితే పూర్తిగా వివరించి అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే పదహైదు వేల నుంచి ఇరవై వేల బస్తాలు, ఇరవై నాలుగు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో చెప్పండి ఫ్రెండ్స్. మన దగ్గర దొరికే నార్లు వచ్చేసరికి త్రీ వన్ ఫోర్ దొరికిద్ది, ఆర్మూర్ దొరికిద్ది, ఇంకా జమునా వన్ వన్ సిక్స్ దొరికిద్ది, జమునా ఇది మెలిన వాళ్ళది సీత దొరికిద్ది, డబల్ టూ దొరికిద్ది, మైకో ఎస్ఎస్విని దొరికిద్ది. మీకు ఎటువంటి రకాలు కావాలన్నా తేజాలో మీకు ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరకడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా కావాల్సింటే ఆర్మూర్ కానీ, బంజ్ ఇది షార్క్ వన్ కానీ, ఏ వెరైటీ అయినా మీరు కావాలంటే మీకు ఎక్కడికైనా మీ ఊర్లో బస్సు దిగే అవకాశం ఉంది, కార్గో ఆఫీస్ ఉందంటే ఖచ్చితంగా మీ ఊరికైతే మనం అయితే పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అన్ని వీడియోలు మీకు ఖచ్చితంగా మన ఛానల్లో కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు నచ్చిన విషయాన్ని పది మందికి షేర్ చేయండి. మీకు నచ్చిన వెంటనే ఖచ్చితంగా కామెంట్ లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు ఇరవై నాలుగు వేల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి ఏడు వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా ఖమ్మం మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. గుంటూరు మార్కెట్కు ఈరోజు డెబ్బై వేల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకో విషయం, రైతులు ఇంకో విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మార్కెటు పెరుగుతుంది కదా అనే ఆలోచనలో పడి ఎవరైనా మిరప ఎక్కువ వేయాల ఆలోచన, ఎవరు వేయట్లేదులే మేము వేస్తే ఏం కాదులే అనే ఆలోచనతో మీరు వేస్తే నష్టపోయేది మీరే. అది జాగ్రత్త పెట్టుకోండి. పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసారో ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తా ఉన్నారు, ప్రతి ఊర్లో అదే బేరేజ్ చేసుకొని మార్కెట్ వేసుకోండి మిరప. దయచేసి ఎక్కువ మాత్రం వేయొద్దు, తక్కువ వేసుకోండి. ఎక్కువ వేస్తే నష్టపోయేది మీరే. అది కొంచెం ఆలోచన చేసి వేయండి. మీరు వేయడం వల్ల నాకు లాభమే. ఎందుకంటే నా దగ్గరికి పది మంది, ఇప్పుడు నా వీడియోలు చూస్తున్న వాళ్ళు పది మంది ఇరవై మంది నా దగ్గరికి వస్తారు, నాకేం ఇబ్బంది ఏమి ఉండదు. మీరు బాగుంటే మాలాంటి వాళ్ళు చాలామంది బాగానే ఉంటారు. ఇప్పుడు నాది చిన్న నర్సరీ, ఒక మూడున్నర లక్ష పడుతుంది. ఇది మొత్తం ఫుల్ అయింది. ఇటు సైడ్ చూపి అది మొత్తం మొత్తం మీరు ఎటు సైడ్ చూసినా నాది ఫుల్ అయింది. దగ్గర దగ్గర ఇంకో పది రోజుల్లో నేను ఆల్రెడీ నిన్న కూడా నారు స్టార్ట్ చేసే పెరకడం. అందుకోసం నా ఉద్దేశం ఏంటంటే మీ ఇది కూడా అందరిది రైతులే. ఇక్కడ సీత అనే వెరైటీ ఉంది, ఇది మొత్తం సీతనే మ్యాక్సిమం డబల్ టూ, ఇంకోటి ఇంకో రెండు మూడు రకాల కంపెనీలు ఉన్నాయి మన దగ్గర. ఇంకో నర్సరీలో మొత్తం ఒకటే వెరైటీ. అట్లా మన నాకేం ఇబ్బంది ఏం లేదు, కానీ మీరు నష్టపోతారని నా ఉద్దేశం చెప్తా ఉన్నా. దయచేసి మీరు ఆవేశపడి ఎక్కువ నాటితే ఏం కాదులే, తక్కువ నాటుతా ఉన్నారు ఈ సంవత్సరం అంటే చాలామంది అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే చెప్పను. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే మనకు పదివేల ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర మనకు పదహైదు పదహారు వేలు కూడా డీలక్స్ వెరైటీలు ఉంటే వేస్తూ ఉన్నారు. డీలక్స్ వెరైటీలు అయితే మార్కెట్లో ఎక్కడ కూడా ఏ వెరైటీలో కూడా మనకైతే కనిపించట్లేదు. దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి, తక్కువ వేయండి. బ్యాడీ రైతులు ఎవరైనా సరే డబల్ ఫైవ్ త్రీ వన్ వేస్తున్న రైతులు కూడా చాలా ఆలోచన చేస్తూ వేయండి. పచ్చిమిరపకు పనికి వస్తుంది అనుకుంటేనే వేయండి, ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ ఎక్కువ వేయడం వల్ల కూడా చాలా వరకు మీరే నష్టపోతూ ఉన్నారు కాబట్టి అది కొంచెం ఆలోచన చేసి వేయండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే మనకు తొమ్మిది వేల కానించి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ వెరైటీలు పదమూడు వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఐదు వేల కానించి మనం పదమూడు వేలు అనుకోవాలి. క్వాలిటీ వైజ్గా మనకు బిజినెస్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. డబ్బి బ్యాడిగి చూసుకుంటే ఈరోజు మనకు ఎనిమిది వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు వేశారు. అంటే ఎనిమిది వేల కానించి పది, పన్నెండు, పద్నాలుగు క్వాలిటీ వైజ్గా పదహైదు నుంచి పదిహేడు వేలు కొన్ని క్వాలిటీలు, పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై వేల కానించి ఇరవై రెండు వేలు కొన్ని క్వాలిటీలు, డీలక్స్ వెరైటీలు ఇరవై రెండు వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. దాన్ని అనుగుణంగా మీరు మార్కెట్ పెరిగిందని మీరు వేస్తే నష్టపోతారు. దాన్ని అనుగుణంగా వేసుకోండి, నష్టపోయేది మీరే, నాకేం నష్టం రాదు. ఇత్తనాల కొట్లు చాలామంది చాలా రకాల వీడియోలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సేల్స్ అవ్వాలనే ఉద్దేశంతో ఇత్తనాలు సేల్స్ అవ్వాలి మార్కెట్లో అంటే కొన్ని రకాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని మనకు వస్తూ ఉన్నాయి. అవి త్వరలో మీకు వీడియోల రూపంలో కూడా మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని అనుగుణంగా ఫాలో అవ్వండి. కడ్డీ బ్యాడిగి చూసుకుంటే ఈరోజు కడ్డీ బ్యాడిగి కూడా ఈరోజు చాలా వరకు ఎనిమిది వేల కానించి ఇరవై రెండు వేల వరకు మార్కెట్లో కొనడం అయితే జరుగుతూ ఉంది. ఎనిమిది వేల కానించి ఇరవై రెండు వేలు క్వాలిటీ వైజ్గా ఎనిమిది వేల కాంచి పద్నాలుగు వేలు కొన్ని క్వాలిటీలు, పద్నాలుగు వేల కాంచి పంతొమ్మిది వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై వేల కాంచి ఇరవై రెండు వేలు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi, Kashmir ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కాంచి పన్నెండు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. దయచేసి మీరు నేను చెప్పిన four double one one zero eight one Suvarna Byadgi, Kashmir ఇటువంటి రకాలన్నీ చాలా వరకు తక్కువ వేసుకోండి. ఎందుకంటే మార్కెట్ను కొలాప్స్ చేస్తూ ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ వేయండి, ఎక్కువ వేయద్దు. తక్కువ వేయండి, ఎక్కువ వేయద్దు. సీడ్ క్వాలిటీ తేజాలు ఐదు వేల కాంచి ఆరు వేలు, బ్యాడీ క్వాలిటీల విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కాంచి ఐదు వేల ఎనిమిది. మార్కెట్ అయితే స్టడీ నడుస్తూ ఉంది, సేల్స్ అయితే బాగానే ఉంది. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మార్కెట్ అయితే స్పీడ్గా నడుస్తూ ఉంది. దయచేసి స్పీడ్ అని చెప్తా ఉన్నారని నేను పదే పదే చెప్తున్నానంటే మీరు ఆలోచన చేసుకోండి, నష్టపోయేది మీరే. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా మీరు ఇప్పుడు పది ఎకరాలు వేశారు, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఐదు ఎకరాలు వేస్తారు అనుకోండి, దేవుడి దయ వల్ల మార్కెట్ పెరిగిద్ది.
పెరగదని అయితే లేదు, కానీ పెరిగిద్ది. పెరిగి పెరగాలంటే మీరు వేయకుండా ఉండాలి, అంటే తక్కువ వేయాలి. తక్కువ వేసారు అనే రిపోర్ట్ వచ్చింది అనుకోండి, రేపు జనవరిలో లక్ష బస్తాలు అవసరం ఉండి యాభై వేల బస్తాలు వచ్చింది అనుకో, డిమాండ్ అనేది ఏర్పడుతుంది. సరుకు తక్కువైనప్పుడు డిమాండ్ అనేది వస్తుంది. మీరు ఎక్కువ వేసి విపరీతంగా తీసుకొని వెళ్ళి నా ఎనిమిది వేలకు అడిగినరు, నాకు మందులకు రాలేదు, మందుల కొట్లో నా ఇంటి దగ్గరికి వచ్చాడు, చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని ఫాలో చేస్తూ ఉండండి. ఈరోజు అయితే సేల్స్ అయితే బాగానే నడుస్తూ ఉంది. క్వాలిటీ యావరేజ్ మీడియం రకాలు అయితే ఎక్కువ రావడం జరిగింది. ఏడు వేల బస్తాలు వచ్చినాయి. వెదర్ అయితే వర్షం పడతా ఉంది వరంగల్ మార్కెట్లో. తేజాలు అయితే పన్నెండు వేల కంచి పద్నాలుగు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఈరోజు కొంచెం అన్నిటికు రెండు మూడు వందలు ఐదు వందల వరకు పెరగడం అయితే జరిగింది. బిఎఫ్లో అయితే పదివేల కంచి పదకొండు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కంచి పద్నాలుగు వేల మూడు వందలు, బిఎఫ్లో అయితే పదివేల కంచి పదకొండు వేల ఐదు వందలు, వండర్ హాట్లు పన్నెండు వేల కంచి పద్నాలుగు వేల ఐదు వందలు, వండర్ హాట్లు అదే బిఎఫ్లో తొమ్మిది వేల కంచి పదకొండు వేల ఐదు వందలు, అగ్ని పదకొండు వేల కంచి పదమూడు వేలు, బిఎఫ్లో అయితే ఎనిమిది వేల కంచి పదివేల ఐదు వందలు, టమోటా మిర్చి ఇరవై రెండు వేల కంచి ఇరవై మూడు వేలు, టమోటా అదే బిఎఫ్లో అయితే పదహారు వేల కంచి ఇరవై వేలు. ఖమ్మం మార్కెట్కు ఎనిమిది ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు అయితే మనకు పద్నాలుగు వేల ఐదు వందలు జెండా పాట వేశారంట. జెండా పాటను అయితే మాత్రం ఎవరు కూడా పరిగణలోకి తీసుకోవద్దు. రేపు సోమవారం కూడా పదహైదు వేలు వేయాలనే ఆలోచన ఉన్నారని మనకున్న సమాచారం. మీడియంలో అయితే పదమూడు వేల కంచి పద్నాలుగు వేల వరకు, తేజ తాళ అయితే ఏడు వేల కంచి ఏడు వేల ఐదు వందలు. సేల్స్ అయితే మార్కెట్ అయితే కొంచెం బాగానే ఉంది. గుంటూరుకు అయితే డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు, ఎక్కువ శాతం పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదివేల కానించి పదమూడు వేలు, సింజెంటా బ్యాడిగి పదివేల కానించి పన్నెండు వేల ఎనిమిది వందలు, డీడీలు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే మాత్రం పదహైదు వేలు వేసారంటే ఈరోజు. నెంబర్ ఫైవ్ పదకొండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, కుబేర పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు వేసారంట. ఆర్మూర్ పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే పదమూడు వేల ఏడు వందలు. షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, కొన్ని లాట్లు మాత్రం పదమూడు వేలు వేసారంట. క్లాసిక్ అయితే పదివేల కంచి పన్నెండు వేలు, డీలక్స్లు ఉంటే పదకొండు వేల ఐదు వందలు. బంగారం పదివేల కంచి పదమూడు వేలు, డీలక్స్లు ఉంటే పదమూడు వేల ఐదు వందలు, బుల్లెట్లు పదివేల కంచి పదమూడు వేల ఐదు వందలు, ఎల్లో మిర్చి ఇరవై వేల కంచి ఇరవై మూడు వేలు, తేజ తాలు ఏడు వేల కంచి ఎనిమిది వేల ఐదు వందలు, కలగలుపులు అయితే తొమ్మిది వేలు, సీడు తాలు నాలుగు వేల కంచి ఆరు వేల ఐదు వందలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.